మేష రాశి వారికి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరో తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీ కోరికలు తీరి కుబేరులు అయిపోతారు. పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీరు దూసుకుపోయే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మేషరాశి వారు ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే మేషరాశి వారికి అండి కొన్ని కష్టాలు తీరబోతున్నాయి. అలాగే కోరికలు ముఖ్యంగా ఎన్నాళ్ళ నుంచో కళ్ళగంటున్న కోరికలు కూడా ఇక్కడ తీరే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. దానికి తోడు ఇంకోటి ఏంటంటే మంచి శుభ ఫలితాలు కూడా రాబోతున్నాయి అన్నమాట. మీరు ఏ పని చేసినా కానీ మీకు మంచిగా కలిసి వస్తుంది. ఎక్కడ ఇబ్బంది కనిపించడం లేదు. కొంచెం ఏంటంటే దూసుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి పనిలో మీరు సక్సెస్ చూడగలుగుతారు. ప్రతి పనిని కూడా కంప్లీట్ చేయగలుగుతారు. అలానే కాకుండా కొన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేషరాశిలో ఎక్కువ అయితే అనారోగ్యంతో ఇబ్బంది పడిపోతున్నారో, బాధపడుతున్నారో అలాంటి వారికి మంచి సమయం అని చెప్పవచ్చు. కాబట్టి మేషరాశి వారండి దైవారాధన చేయండి. దైవారాధన చేయడం వల్ల మంచి జరిగేదే ఉంటుంది. అలానే కాకుండా మేషరాశి వారు కొంతమందికి కొంచెం మంచి ఫలితాలు కూడా వచ్చాయి, ఇంకా వస్తాయి అని చెప్పవచ్చు. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మీరేంటంటే కనుక కంటికి సంబంధించిన సమస్యతో మేషరాశి వాళ్ళు ఇంకా ఇంకా థర్టీ పర్సెంట్ వరకు ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు. చాలామంది కూడా ఇబ్బంది ఉంది కదా, అది తొలగిపోయే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. అలానే కాకుండా మేషరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరూ కూడా హెల్ప్ చేసే నేచర్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు మనవారు అనుకుంటారు, కానీ మనవారు అనుకున్న వీరు కొంచెం శత్రువులుగా మారుతారు. మేషరాశి వారు ఏంటంటే చాలా వరకు కూడా అంటే ఒకరిపై చాలా వరకు కూడా జెల్సీగా ఫీల్ అయినప్పటికీ కూడా వారికి సహాయం చేస్తుంటారు. అలానే కాకుండా మన అనుకున్న వాళ్ళు కూడా ఇంకా ప్రాణం కూడా ఇవ్వడానికి కూడా అంత క్లోజ్గా ఉంటారు. అలాంటి నమ్మించి మోసం చేసే వాళ్ళు ఎక్కువగా మేష రాశి వారిలో ఉంటారండి. ఒక రకంగా శత్రువులు అని చెప్పవచ్చు, స్నేహితులు అని చెప్పవచ్చు, వారని చెప్పవచ్చు అనమాట. వీరి గురించి అంతా కూడా తెలుసుకొని బయట నలుగురికి చెప్పడం, వీరిపై లేనిపోని జాడీలు చెప్పడం, ఇవన్నీ కూడా మేషరాశిలో చూస్తాము. మేషరాశిలో చాలా నెమ్మది మనసులు, పని నెమ్మదిగా చేయరు, మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు, మర్యాద ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా కోపం వచ్చినప్పుడు మాత్రం వీరైతే ఇంకొక అవతారం ఎత్తుతారని చెప్పవచ్చు. అంటే కోపం వచ్చినప్పుడు ఎవరికి వినరనమాట. కోపం వచ్చినప్పుడు గట్టిగా అరవడం, కోపం వచ్చినప్పుడు ద్వేషించడం, దూరం పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. దానివల్ల కొంచెం శత్రుత్వం అనేది పెరుగుతుందన్నమాట. ఆ శత్రువులు ఏంటంటే ఇంకా వీరితో ఇంత మంచిగా మాట్లాడినా వీళ్ళు వెనుక చేసే పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం వారిని దూరం పెడితే సరిపోతుంది. మన అనుకొని అందరిని నమ్మకండి, అందరిని నమ్మిన దారుణంగా మోసం చేస్తారు. అలానే కాకుండా మీతో కొత్త పరిచయాలు ఏర్పరచుకొని కూడా మీకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొంత అంటే ఈ రోజులలో కొంత పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల కొంచెం ప్రాబ్లం అవుతుందండి. ఆ పరిచయాలను మీరు కొంచెం దూరం పెడితే సరిపోతుంది. మిగతా అంతా కూడా బాగానే ఉంటుంది. మీ వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై నాలుగో తేదీన మేషరాశి వారికి అండి ఉదయం నుంచి రెండు గంటల వరకు కూడా చాలా బిజీగా ఉంటారండి. ఇంకా ఇంటి పని కావచ్చు, బయట పని కావచ్చు, ఎక్కువగా లీనమైపోతారు. అంటే పని అంటే చాలా చేస్తూ ఉంటారనమాట. ఎంత చేసినా కానీ పని అసలు ఒడవదని ఒక రకంగా చెప్పుకోవచ్చు. పని చేస్తూ ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే పనంతా కూడా కంప్లీట్ చేయాలనుకుంటారు. రెండు గంటల వరకు కూడా పనిని పూర్తి చేసుకుంటారు. ఒకవేళ పని పూర్తి కాకపోతే ఇతరుల సహాయ సహకారాలు తీసుకొని పని పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా దైవారాధన చేయండి. అంటే ఈరోజు శుక్రవారం కాబట్టి మీరు ధనలాభం కూడా కలగాలి, మంచి స్థాయిలో ఉండాలి, జీవితంలో బాగా ఎదగాలనుకునే వారు ఖచ్చితంగా ఈరోజు దీపారాధన చేయడానికి, లక్ష్మీదేవి పూజించడానికి చాలా మంచిది. ఇష్టదైవాన్ని కూడా ఇలా పూజించవచ్చండి, ఆరాధించవచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి శుక్రవారం విద్యార్థుల పరంగా బ్రహ్మాండంగా రాణించగలుగుతారు. ఆ చక్కగా రాణించే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ పోటీ పరీక్షల విద్యార్థులు ముందంజగా ఉంటారని చెప్పవచ్చు. ఇంకా రాజకీయ నాయకుల పరంగా కూడా బాగానే ఉంటుంది. శని ప్రముఖులకు కూడా అంతగా బాగుండదండి. అలానే కాకుండా రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా బాగానే ఉంటుంది. కొంచెం లాభదాయకం. పోయిన రోజుల కంటే ఈరోజు బాగానే ఉంటాయి. ఇక ఉద్యోగులు కూడా బాగానే బ్రహ్మాండంగానే కనిపిస్తుంది. గుర్తింపు లభిస్తాయి. ఉద్యోగం చేసే కాడ కూడా మంచి పేరు ప్రతిష్ట కూడా సంపాదించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. వృత్తి వ్యాపారం చేసే వాళ్ళకు కూడా అనుకూలత ఉంటుందన్నమాట. చాలా అనుకూల పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంచెం పని పెరుగుతుంది, అది కొంచెం చూసుకోండి. మిగతా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏ పని చేసినా బాగానే ఉంటుందండి. మంచి ఫలితాలను పొందుతారు. ఈ రోజున ఏంటంటే గుర్తుపెట్టుకోండి, వాహనం కొనాలని ఎన్నాళ్ళ నుంచో వే అంటే మీ కోరికను ఉండిపోయింది కదా. చాలామందికి కూడా మేషరాశిలో అది నాలుగు చక్ర వాహనం కావచ్చు, రెండు చక్రాలది కావచ్చు, ఏదైనా కావచ్చు, అది కొనాలని అనుకుంటున్నారు, కొనలేక పెండింగ్ పడిపోతున్నారు కదా. అలాంటి వాళ్ళు వాహనం కొనే అవకాశాలు అయితే కొనే ఉంటుంది. ఇదే రోజు కొనే కొంటారని చెప్పలేము. మూడు రోజులలో ఎప్పుడైనా కొనే అవకాశం అయితే ఉంటుంది. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో కోరికను తీర్చుకోగలుగుతారు. ఉద్యోగం సర్చ్లో ఉండేవారికి చిన్నదో పెద్దదైతే ఉద్యోగం వస్తుంది. ఆ కోరిక కూడా తీరుతుందన్నమాట. ఇంకోటి సంతానానికి సంబంధించిన అంటే చాలా ఇబ్బందిలో ఉన్నారు కదండి, సంతానాన్ని తీసుకొని అంటే పిల్లలు బాగాలేకపోవడం, సంతానం బాధలేని బాధపడిపోవడం, ఖచ్చితంగా గుడ్ న్యూస్ తినే అవకాశం అయితే ఉంటుంది. ఈ మూడు కోరికలు ఖచ్చితంగా తీరబోతున్నాయి. అందరికీ జరుగుతాయంటే ఎవరికైతే ఈ కోరికలు ఉన్నాయో వారికి జరిగే అవకాశం అయితే ఉంటుంది. గ్రహాల మార్పుల వల్ల, గ్రహస్థితుల వల్ల కనిపిస్తుంది. శుక్రవారం బాగానే ఉంటుంది. ఇరవై నాలుగో తేదీన బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఎక్కడ ఇబ్బంది లేదు. చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి, అంటే చిన్న చిన్నవి ఉన్నాయి, వాటిని మీరు అంతగా పట్టించుకోనని చెప్పవచ్చు. చిన్న చిన్నవి పెద్దగా రెండు గంటల నుంచి మొదలుకొని మళ్ళీ రాత్రి పది గంటల వరకు కొంచెం బాగానే ఉంటుంది. అంటే కొంచెం కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలానే కాకుండా ఇంటి పరంగా బాగానే ఉంటుంది, ఫ్యామిలీ పరంగా బాగానే ఉంటుంది. కొంచెం ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా పెరిగే అవకాశం ఉంటుంది. సహాయ సహకారాలు అందుతాయి. బంధువర్గంలో పేరు సంపాదించుకోగలుగుతారు. చక్కగా ఉండగలుగుతారు. ఈరోజు ఇష్టమైన ఆహారాన్ని తీసుకోగలుగుతారు. ముఖ్యంగా ముఖ్యం పనుల్లో బిజీగా ఉంటారని చెప్పవచ్చు. తర్వాత చూసుకున్నట్లయితే ఇరవై ఐదో తేదీన శనివారం రోజు బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించటం లేదు. ఇక్కడ ఏంటంటే కొంచెం ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అందరికీ జరుగుతుందని కాదు, కొంతమందికి అయితే ధన నష్టం జరుగుతుందన్నమాట. ధన నష్టం అంటే వృధా ఖర్చులండి. ఒకటి కొందామని పోతారు, అంటే ఇంకోటి కొనే అవకాశం ఉంటుంది. ఇక్కడ డిసప్పాయింట్ అయిపోతారని చెప్పవచ్చు. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పనులు బాగా రాణించగలుగుతారు. మీరు పనిచేసే దగ్గర మీకు అంటే మీ బాసులు మీరు పనిచేసే దగ్గర నార్మల్గా కూలి పని కావచ్చు, ఆఫీస్ పనులు కావచ్చు, నార్మల్గా ఇలా వృత్తులు చేసుకుంటాం కదా డైలీగా, అలాంటి వారికైతే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది అనమాట. అక్కడ గుర్తింపు లభిస్తుంది మంచిగా. అంటే మీకు ఇక్కడ పేమెంట్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ కొంచెం ఏంటంటే మీ పేమెంట్ పెంచే అవకాశం, జీతాలు పెరుగుతాయి. కొంచెం ప్రమోషన్స్, చిన్న నుండి పెద్దదానికి వెళ్ళడము, ఇలా వెళ్ళే అవకాశం, మంచి ఇలా అవకాశాలు అయితే చూడగలుగుతారు. ఆనందదాయకంగా ఉంటుందని ఒక రకంగా చెప్పవచ్చు. చాలా వరకు కూడా ఎన్నో రోజుల నుంచి ఈ చిన్న పోస్టులో ఉన్నాం, కొంచెం పెద్ద పోస్టులోకి వెళ్ళాలి అనుకుంటున్నారు కదా, అది తీరే అవకాశం అయితే ట్వంటీ ఫిఫ్త్ తేదీన కనిపిస్తుంది అనమాట. ఇక ప్రేమికుల పరంగా అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. విడిపోయిన ప్రేమికులు కలిసే అవకాశం ఉంటుంది. ప్రేమికుల పరంగా అపార్థాలు తొలగిపోతాయి. భార్యాభర్తల పరంగా కూడా అపార్థాలు తొలగిపోతాయి. కలిసిమెలిసి ఉండే అవకాశం అయితే ఉంటుంది. పిల్లల పరంగా కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అలానే కాకుండా పిల్లలు కొత్త ప్రయత్నాలు చేస్తారు కదా, మేషరాశిలో ఉండేవారు కొత్త ప్రయత్నాలు చేస్తారు, ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంకా వ్యాపారం చేసే వారికి అయితే బాగా కలిసి వస్తుందండి. మూడు రోజులు కూడా బాగా లాభదాయకంగా ఉందన్నమాట. ఇక మిగతా అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. విద్యార్థుల పరంగా వృత్తి ఉద్యోగ పనిచేసే వాళ్ళకు బాగుంటుంది. రాజకీయ నాయకులకు బాగుంటుంది. అలానే సాఫ్ట్వేర్లకు కూడా బాగుండే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా కోర్టు కేసుల పరంగా కూడా అంతగా అనుకూలత లేదండి. అంటే కొంచెం డిసప్పాయింట్ అయ్యాయని చెప్పవచ్చు. మిగతా అంతా కూడా పర్ఫెక్ట్గానే ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ధన నష్టం జరుగుతుంది, అదొక్కటి చూసుకోండి. మిగతా అంతా పర్ఫెక్ట్ ఉంటుంది. ఆరోగ్యంగా హెల్తీగా ఉంటారనమాట. మేషరాశి నార్మల్గా యాక్టివ్గా ఉంటారు. ఏంటంటే కొంచెం ఆనందంగా ఉంటారు. సమయం అంతా కూడా గడుపుతుంటారు. మంచి మనసును కలిగి ఉంటారు. అలానే కాకుండా నలుగురికి సహాయం చేయాలనుకుంటారు. మనది ఏందో మనం చూసుకుంటాం, మనం అందరిలాగానే బ్రతకాలి, ఇంకా బాగా ఎదగాలని కోరిక ఎక్కువగా ఉంటుందండి. అలానే కాకుండా మంచి డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుంది. అలానే కాకుండా బాగా రెడీ అవ్వడం ఇష్టం. అలాగే మన కాళ్ళపైన మనం నిలబడాలి అని కోరుకునే వారు మేషరాశి వారు. మిగతా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక ఇరవై ఆరవ తేదీనండి ఆదివారం అంటే చూసుకున్నట్లయితే ఇక్కడ ఏంటంటే మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం మీద కనిపిస్తుంది. అంటే బంధువర్గాలను అన్ని కలిసే అవకాశం ఉంటుంది. కొన్ని చర్చించే అవకాశం అయితే ఉంటుంది. మీ యొక్క భవిష్యత్తు కావచ్చు, మీరు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే దానికి సంబంధించిన డబ్బు కోసం కావచ్చు, ఇది సంప్రదింపులు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడైతే ఆస్తులకు సంబంధించిన తగాదాలు అంటే తీరే అవకాశాలు ఉంటాయి. అలానే కాకుండా లాభదాయకంగా ఉంటుంది. మీరేంటంటే భర్త తరపున ఆస్తి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆస్తి వస్తుందని కాదు, దానికి సంబంధించిన మాట మాట జరిపే అవకాశం ఉంటుంది.
ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో బాగా గడుపుతారు. పిల్లలతో ఆనందంగా గడుపుతారు. సండే కాబట్టి చాలా రిస్క్ తీసుకుంటారు. ఇరవై ఆరో తేదీన కొంచెం ఏంటంటే ఈ రోజంతా కూడా నెమ్మదిగా పని చేసుకుంటారు. చాలా డల్గా ఉంటారు. దూర ప్రయాణాలు చేస్తారు. అలానే కాకుండా ఇక్కడ మీకు అనారోగ్య సమస్యలు అయితే కనిపించడం లేదు, కానీ దూర ప్రయాణం చేయడం వల్ల కొంచెం అలసిపోయే అవకాశం అయితే ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. దానికి తోడుగా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే పూజనానికి వెళ్ళవచ్చు, బంధువుల ఇంటికి కూడా వెళ్ళవచ్చు, కొత్త స్నేహితుల దగ్గరకు కూడా చక్కగా చర్చించే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళ వాళ్ళ కొత్త స్నేహాల వల్ల మీకు లాభదాయకంగా ఉంటుంది. కొత్తగా పరిచయాలు ఇబ్బందిగా ఉంటుంది, కానీ కొత్తగా స్నేహితుల వల్ల లాభదాయకంగా ఉంటుందని.